Welcome to Kiran TV, myself Eshwar. Allu Arjun గారి బర్త్డే సందర్భంగా సోషల్ మీడియాని షేక్ చేసి పడేస్తుంది pushpa 2 teaser. ఏదైతే సుకుమార్ గారు అనుకున్నారో అదే దించేశారు. మొదటి నుంచి కూడా గంగమ్మ జాతర ఫైట్ అనేది హైలైట్గా మారింది. సోషల్ మీడియాలో ఎప్పుడైతే ఆ లీక్డ్ పిక్ రిలీజ్ అయిందో అల్లు అర్జున్ గారి ఆ అమ్మవారి గెటప్ ఏదైతే ఉందో దాన్ని అఫీషియల్గా రిలీజ్ చేశారు. దాన్ని బేస్ చేసుకుని హైప్ పెంచారు. దాన్ని బేస్ చేసుకుని టీజర్ని దింపడం జరిగింది. అసలు ఆ గెటప్ చూస్తుంటే అల్లు అర్జున్ గారు ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్ అవతారంలో కనిపించబోతున్నారు అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. మొత్తం ఆ అమ్మవారి తాలూకు గెటప్, ఆ గెటప్లో అల్లు అర్జున్ గారి నడక ఎలా ఉంటుంది, ఆ ఫైట్ సీక్వెన్స్ ఎలా ఉంటుంది అనేది ప్రజెంట్ చేశారు. ఎక్కువ ప్రయోగాలు చేయలేదు. చాలామంది ఏమనుకున్నారంటే అల్లు అర్జున్ గారు డైలాగ్ చెప్తారు, ఇంకేమైనా క్యారెక్టర్స్ ఏమైనా వస్తాయని చెప్పేసి అనుకున్నారు. కానీ సుకుమార్ గారు చాలా క్లారిటీగా ఉన్నారు. ఆయన సినిమా నన్ను ఎలా అయితే ప్రమోట్ చేద్దాం అనుకున్నారో అలాగే, అంటే ఎటువంటి డైలాగ్ లేకుండా ఒక సింగిల్ టీజర్. మనం గతంలో కేజీఎఫ్ చూసాం. కేజీఎఫ్ 2 teaser ఏదైతే ఉందో ఆ గన్తో కాల్చేది, అది ఇండియా వైడ్గా మొత్తం సర్క్యులేట్ అయింది. జస్ట్ డైలాగ్స్ ఏం లేకుండా ఇంగ్లీష్ డైలాగ్స్. సో ఇది కూడా ఒక వన్ డైలాగ్ కూడా లేకుండా ఒక గెటప్తో, ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, ఒక ఫైట్తో ఇండియన్ ఆడియన్స్ మొత్తం కనెక్ట్ అయ్యేలాగా ఒక టీజర్ని దింపారు. ఇది ఒక మంచి గొప్ప ఆలోచన. సో సుకుమార్ గారు అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా దించినటువంటి టీజర్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాని షేక్ చేసేస్తుంది. ముఖ్యంగా యూట్యూబ్లో లైక్స్ ఇప్పుడు దానికి ఇంకా హద్దు లేకుండా పోతుంది. వ్యూస్ కూడా నెక్స్ట్ లెవెల్లో 24 గంటలు గడిచిన తర్వాత మైత్రి మూవీ మేకర్స్ దించినటువంటి ఈ టీజర్ ఖచ్చితంగా 25 to 30 millions వస్తుండడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఒక బాహుబలి 2, ఒక కేజీఎఫ్ 2కి ఎంత హైప్ అయితే వచ్చిందో ఇండియన్ ఆడియన్స్లో, ఖచ్చితంగా pushpa 2 కూడా అదే హైప్ ఉంది. సో హైప్కి తగ్గట్టుగానే టీజర్ని దించేశారు. మరి అల్లు అర్జున్ గారు దాంట్లో విశ్వరూపం చూపించారని చెప్పేసి అనుకోవాలి. ఆ గెటప్లో అల్లు అర్జున్ గారు నడక కానివ్వండి, మొదటి షాట్ ఏదైతే ఉందో ఆ షాట్ దగ్గర నుంచి విలన్ని తొక్కిన తర్వాత అల్లు అర్జున్ని రివీల్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో అది మాస్ అరాచకం అని చెప్పేసి అనుకోవాలి. అలా ఫైట్లు చూపిస్తూ లాస్ట్లో హీరో అంటే అమ్మవారి గెటప్ వేసుకున్నటువంటి అల్లు అర్జున్ గారు విలన్స్కి ఒక వార్నింగ్ టైప్లో ఇస్తే అది కాస్త కొంచెం బోయపాటి కైండ్ ఆఫ్ రియాక్షన్ అనిపించింది. కాకపోతే ఓవరాల్గా టీజర్ అయితే మాత్రం అదిరిపోయింది. సినిమా ఆగస్ట్ 15th India వైడ్గా మన ముందుకు వచ్చేయనుంది. సో ఖచ్చితంగా 1000 కోట్లు కేక్ వాక్, ఖచ్చితంగా 1 వీక్లో 1000 కోట్లు కొట్టేటువంటి సినిమా ఈ సంవత్సరంలో ఏదైనా మోస్ట్ యాంటిసిపేటెడ్ సినిమా ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా పుష్ప అని చెప్పేసి అనుకోవాలి. ఈ టీజర్తో ఆ హైప్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయిందని చెప్పేసి అనుకోవచ్చు.